ఫ్రూట్స్ పెట్టేశాను, పళ్ళు పెట్టేశాను, పులిహోర చేశాను, అన్నవరం ప్రసాదం చేశాను. ఈ ఈ ప్రస్తుతానికి ఇవి చేశానండి. ఈరోజు దంపతులకి తాంబూలంతో పాటు భోజనం అది అన్నీ పెట్టుకుంటాను కదా, కాబట్టి బట్టలు అవి కూడా తీసుకున్నాను. బట్టలు కూడా చూపిస్తాను మీకు. ఫ్రెష్గా తమలపాకులు, చామంతి పువ్వులతోటి అన్నీ బాగా చేశాను. మీరు కూడా రెడీ అయిపోయారా అండి?
అయితే వాళ్ళు మాకన్నా చిన్నవాళ్ళు కదా, కాలుకి దండం పెడతాము అన్నారు. కానీ మేమేంటంటే పూజ చేసుకున్న తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళే మన ఇంటికి వచ్చారని మేము అనుకుని ఆ బట్టలు అవి పెట్టి వాళ్ళు దైవంతో సమానంగా మేము దండం పెట్టుకోవాలి, వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించాలన్నమాట.
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఇంకా హడావిడిగా ఉందన్నమాట. ఈరోజు అయితే లాస్ట్ ఏడో శనివారం వ్రతం అన్నమాట. దంపతులకు భోజనం పెట్టుకుందామని పిలుచుకున్నాను. ఇదిగోండి, హారిక అయితే డెకరేషన్ చేస్తుంది. నేనైతే దేవుడికి ప్రసాదాలు ఒక ఏడు రకాల ప్రసాదాలు చేసుకోవాలి కాబట్టి కొంచెం సేమియా, అన్నవరం ప్రసాదం, పులిహోర చేస్తున్నాను. ఇదిగోండి, బియ్యం ఇంకా నానబెట్టుకొని ఇప్పుడే పిండి చేసి ఉంచాను, పక్కన పెట్టాను ఒత్తులు చేసుకోవడానికి. అన్నవరం ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. పాత బెల్లం బాగా బ్లాక్గా ఉందన్నమాట. ఇంకా పూర్తయ్యే అంటే ఇంకా పంచామృతం అది రెడీ చేసేసాను, చూపిస్తాను మీకు. ఇంకా అక్కడ దేవుడి దగ్గర పెట్టేసుకోవాలి. హారిక డెకరేషన్ చేస్తుందని నేను ఇంకా ఆగానమాట. చూపించు చెల్లిది చేసేది. ఈసారి చుట్టూరు బార్డర్ ఏమో తమలపాకులతోటి, మధ్యలో చామంతి పువ్వులతో చేసుకుందామని అనుకుంటున్నాము. పూర్తి అయిన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి డెకరేషన్ అంతా చూపిస్తానండి. ఇప్పుడైతే తులసాకులకి వెళ్ళాలి. మా పెద్దోడు తులసి కొమ్మలు రెండు అరటి కొమ్మలు కూడా తీసుకొస్తే ఇక్కడ పెడదాం చిన్న, ఓకేనా? అట్టాకులు కూడా తీసుకురావాలి, మూడు అట్టాకులు పట్టరా. పొమ్మిదలు చేస్తున్నానండి. హారికేమో ఇదిగోండి ఇంకా గోవిందని తీసుకొచ్చాము. నువ్వు పెట్టగలవా? నేను పెట్టిన దండైనా. డెకరేషన్ అంతా హారికే చేస్తుంది. ఈ డర్మీ షీట్స్ అయ్యి ఎంతో పడట్లేదండి. మన లో బడ్జెట్లో చక్కగా అందంగా అలంకరించుకోవచ్చు అన్నమాట. అలంకరణ అనగానే మనం బడ్జెట్ ఎక్కువగా వెళ్ళిపోతూ ఉంటాం కదా, అలా అవసరం లేకుండా అంటే సింపుల్గా ఇంట్లో చేసుకోవాలి. మనం ఇంట్లో సింపుల్గా చేసుకుంటాం కాబట్టి అలాంటి వాటిలో సరిపోతుంది.
దండ చిన్నదయింది అనుకుంటా,
ఇంకా అవునా,
ఆయనకి సరిపోవట్లే.
సరేలే. మరి మీరే వెళ్ళి తెచ్చారు, డాడీ నువ్వు వెళ్ళి తీసుకొచ్చారు.
నువ్వే అవును, చూడు ఎక్కడికి వస్తుంది ఇలా.
నేను పెడతానులే, నీకు రావట్లేదు అనుకుంటున్నాను. దండ చిన్నదవడం కాదు.
ఆహా, సరిపోవట్లే.
పులిహోర తాలింపు పెట్టేసి అన్నీ వేసేసాను కాబట్టి కలిపే కొంచెం. ఇదిగో ఇక్కడే పెట్టాను పులిహోర. అన్ని ప్రసాదాలు అయిపోయినాయండి. ఇంకా ప్రసాదం అయితే రెడీ చేసాను. ప్రతి ప్రసాదం మీద ఒక్కొక్క తులసాకు పెట్టాలన్నమాట. ఆయనకి ఇష్టం తులసి దళం గురించి అందరికీ తెలుసు కదా, వెంకటేశ్వర స్వామికి గోవిందుడికి ఇష్టం కదా. ఇదిగోండి ఇలా నువ్వులుండలు, పానకం, అలాగే సలివిడి వడపప్పు. నేను కొద్దిగా సేమియా కాసాను.
ఫ్రూట్స్ పెట్టేశాను, పళ్ళు పెట్టేశాను, పులిహోర చేశాను, అన్నవరం ప్రసాదం చేశాను. ఈ ఈ ప్రస్తుతానికి ఇవి చేశానండి. ఈరోజు దంపతులకి తాంబూలంతో పాటు భోజనం అది అన్నీ పెట్టుకుంటాను కదా, కాబట్టి బట్టలు అవి కూడా తీసుకున్నాను. బట్టలు కూడా చూపిస్తాను మీకు. అచ్చా, ఇదిగోండి. ఇంకా ఇందులో పసుపు, కుంకుమ, పండు, తాంబూలం, డబ్బులు ఇవన్నీ పెట్టాలి. ముందు బట్టలు గాజులు అయితే ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇది స్వామివారి డ్రెస్ అన్నమాట. ప్రతిసారి వేస్తూ ఉంటాను కదా. ఇంకా ఈ వారంతో ఏడు వారాలు అయిపోతుంది. ఇంకెనిమిదో వారం చేసుకుంటాను, కానీ మామూలుగా చేసుకుంటాను. అంటే ఏడు వారాలే కథలో అయితే లెక్క ప్రకారంగా అయితే ఏడు వారాలు. ఆయనకి ఏడు అనే సంఖ్య ప్రీతికరం కదా. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి పూజ శనీశ్వరుడికి వెంకటేశ్వర స్వామికి కలిపి చేసేది ఈ ఏడు శనివారాల వ్రతం. చాలామంది బ్లాక్ శారీ కట్టుకుంటున్నారు అంటున్నారు. నలుపు కట్టుకుంటే కొంచెం పాజిటివ్గా ఉంటుందని మంచిదని కొంచెం ఒక పూట అంటే రోజంతా పూజ చేసుకునే దాంట్లో అంటే శనీశ్వరుడికి చేసినా వెంకటేశ్వర స్వామికి వెళ్తుంది, వెంకటేశ్వర స్వామి చేసినా శనీశ్వరుడికి వెళ్తుంది. కథలో అయితే అలాగుంది. కాబట్టి నేను ఏం చేస్తాను అంటే ఉదయం ఎల్లో శారీ, సాయంత్రం అలా బ్లాక్ శారీ కడుతుంటాను. అంటే కామెంట్స్లో పెడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. అంటే కొంచెం ఏదో కొద్దిగా తెలిసిందని మీకు నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు అయితే ఇంక ఎల్లో కట్టలేదు, ఈసారి ఈ చీరతోటే కూర్చుని పోదాం అనుకుంటున్నాను. కొంచెం హడావుడి అవుతుందండి, దశ మీద అయింది కదా, గ్యాప్ లేదు కదా, కొంచెం రెస్ట్ లేక నీరసంగా అనిపిస్తుంది. కాబట్టి అయినా కానీ ఎక్కడా తగ్గకుండా మన గోవిందుడికి ఏదే మట్టుకి మళ్ళీ ఫ్రెష్గా తమలపాకులు చామంతి పువ్వులతోటి అన్నీ బాగా చేశాను. మీరు కూడా రెడీ అయిపోయారండి? తులసి దళాలతోటి ఈరోజు గోవిందుడికి పూజకి మాట తులసి దళాలు, అలాగే వస్త్రం అంటాం కదా, పత్తితో వస్త్రము, యజ్ఞము ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను నేను. అలాగే గరిగి కూడా వినాయకుడికి గరిగి పూజ ముందు వినాయకుడి పూజ అయిన తర్వాతే కదా గరిగి, ఇది గరిగి పూజ అయిన తర్వాతే కదా గోవింద నామాలు ఇవన్నీ చదువుకుంటాము. అన్నీ సిద్ధం చేసి పెట్టాను. ఇంకా నువ్వుల నూనెతోటే దీపారాధన చేసుకుంటాను అనమాట.
రెడీ అయినాయి అన్నీ?
అయిపోయినాయి. మీరు రెడీ అయిపోయారా?
నేను రెడీ.
హాయ్ చెప్పండి అయితే అందరికీ. ఏడో శనివారం అండి, చక్కగా అయిపోతుంది. మొన్న వారంతో అవ్వాలి. బెంగళూరులో ఉన్నాను అన్నాను కదా, అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతంలో పూజ అది అక్కడ బాగానే జరిగింది. ఇక్కడేమో ఇప్పుడు ఈ ఏడో వారం ఇక్కడ చేసుకుంటున్నాం అన్నమాట. దశమి అయిపోయిన తర్వాత ఈ వారం చేస్తున్నాను. ఇంకో దంపతులకి బట్టలు పెట్టేసుకుని భోజనం పెట్టేసుకుంటాను. గోవిందా గోవింద వాడు
ఏడుకొండలవాడ వెంకటరమణ సంకటహరణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
గోవింద, శ్రీనివాస తిరుమల వాస గోవింద.
చేసుకోండి. ప్రాణాయామ్య ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతే శాప విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్య ధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వోపద్రవ నివారణ్యే నమః. ఓం నవదుర్గాయే నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయే నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయే నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం భవస్య దేవసపత్న్యే నమః. ఓం శర్వస్య దేవసపత్న్యే నమః. ఓం ఈశానస్య దేవసపత్న్యే నమః. ఓం పశుపతేర్ నమః. ఓం రుద్రస్య దేవస్య పత్ని నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్ని నమః.
గోవింద గోవింద మహాలక్ష్మీదేవాయ నమో నమః నమో నమః.
ఓం దేవస్య దేవస్య పత్ని నమః. ఓం మహాతో దేవస్య పత్ని నమః. శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః.
గోవింద గోవింద స్వామి
నానావిధ పరిమళ పత్రపుష్ప పూజాం.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద తిరుమల వాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద గోవింద. ఇప్పుడు కథ వినాలి, కథ మనం విందాము. ఇదిగోండి పూజ అయితే అయిపోయింది, ప్రశాంతంగా జరిగింది ఈరోజు అయితేనే. అద్భుతంగా అనిపించింది నాకైతే. ఏడో వారం అయిపోయింది, అయినా మానబుద్ధి కావట్లేదు కాబట్టి దేవుడి మందిరంలో నేను చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా బయటికి ఒక నిమిషం వెళ్ళిపోదామా, తలుపేసి నైవేద్యం పెట్టాం కదా, నైవేద్యం అది పెట్టి పూజ అయింది, కథలు అవి విన్నాము. చూడండి, మీరు కూడా దర్శనం చేసుకుంటారు మా గోవిందుడిని. మీరు కూడా మనసులో అనుకుని దండం పెట్టుకోండి, అంతా మంచి జరుగుతుంది, అందరూ బాగుండాలి. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం, బయటకు వెళ్తున్నాం మేము. ఇంకా టైము పదకొండు అయిందేమో పూజ అది అన్నీ అయ్యేటప్పటికి. ఇంకా పర్వాలేదులే, లైట్ వేసినా పర్వాలేదు. ఇంకా బయటకు వచ్చేసాము కాసేపు, ఒక పది నిమిషాలు కానీ ఐదు నిమిషాలు. ఇదే అమ్మ దగ్గర నుంచి అలవాటు మాకు, నైవేద్యం పెట్టినప్పుడు బయటికి వెళ్ళిపోవాలి. అమ్మవారికి అది ఇంకా ఎలాగే వెంకటేశ్వర స్వామికి కూడా పెట్టాను కదా, గోవిందుడికి కూడా నైవేద్యం ఆయన వచ్చి స్వీకరించిన తర్వాత ఆ ప్రసాదాలు నిజంగా అమృతంలా ఉంటున్నాయండి. ఏది చూడం కదా, తీపి చూడకుండా చేస్తాం కదా, ఆ రుచి పెరిగిపోతుంది అంతే. ఇంకా అది మా నమ్మకమేమో లేకపోతే ఆ గోవిందుడిదే అంతాను. ఇంకా పూజ ఎలా జరిగిందండి?
ఇంకా పూజ అయితే ఏడో వారం కూడా చాలా చక్కగా జరిగిందండి. ఇంకా మీకు తెలుసు కదా, లాస్ట్ ఏడో శనివారం ఏం చేస్తామంటే ఒక దంపతులకి భోజనం పెట్టుకుని చక్కగా బట్టలు పెట్టుకోవాలన్నమాట. అంటే ఆ వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగతాయారు వాళ్ళే వచ్చారన్నట్టుగా మనం అనుకుని వాళ్ళకి చక్కగా అన్ని భోజన ఏర్పాట్లు ఇవన్నీ చూసుకుని చక్కగా పెట్టుకోవాలి. ఇంకా మీకు తెలుసు కదా, నేను ఏడు వారాలు అనుకున్నాను కాబట్టి ఏడు వారాల వ్రతం చేసేసుకున్నాను. అంటే ఎనిమిదో వారం కూడా చేస్తున్నారు చాలామంది వడ్డీ కాసులు వాడని. కథ నిమిత్తం ఏంటంటే ఏడు వారాలు అన్నదే లెక్కమాట. అయితే వాళ్ళు మాకన్నా చిన్నాళ్ళు కదా, కాళ్ళకి దండం పెడతాము అన్నారు. కానీ మేమేంటంటే పూజ చేసుకున్న తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి వాళ్ళే మన ఇంటికి వచ్చారని మేము అనుకుని ఆ బట్టలు పెట్టి వాళ్ళు దైవంతో సమానంగా మేము దండం పెట్టుకోవాలి, వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించాలన్నమాట. కాబట్టి వాళ్ళకి అదే చెప్తున్నారు మా వారు, మీరు పెద్దోళ్ళు అని చెప్పేసి దండం పెట్టకండి, మేమే మీకు పెట్టుకోవాలని చెప్పేసి అన్నాము. దంపతులు చక్కగా వచ్చారు, భోజనం అది చేసి, అంటే హడావడి అవుతుంది కదా, కొంచెం మాకు కూడా లేట్ అయిందన్నమాట, ఒంటి గంటన్నర అయిపోయింది. ఇంకా హడావడి హడావడిగా భోజనాలు ఇంకా అలా అయిపోయిందన్నమాట అంతా కూడాని. ఆ పిల్లలు కూడా దండం పెట్టుకోమని ఇంకా వాళ్ళు కూడా మాతో పాటు ఉపవాసం ఉండి ఏడు వారాలు నిష్టగా చేసుకున్నారండి. వాళ్ళని కూడా దండం పెట్టుకోమని చెప్పి భగవంతుడు పెట్టుకుంటున్నాం అన్నట్టుగానే భావించి పెట్టుకుంటేనే మనకి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అలా ఉంటుంది. అలాగే ఇంకా భోజనాలు వీడియో షూట్ చేయలేకపోయాను, కొద్దిగా మిరపకాయ బజ్జీ వేసాను, అరటికాయ బజ్జీ వేసాను, అలాగే గారెలు వండాను. ఇంకా ఆఖరి రోజున కదండి, చక్కగా వీలైనంత వరకు అన్నీ చేశాను. దొండకాయ పచ్చడి, పప్పు, టమాటా, పెరుగు, ఇంకా అంటుపండు ఇలా అన్నీ పెట్టి రెడీ చేసుకున్నాను. ఇంకా శనివారం రోజునే అందరూ అమ్మవారిని ఆ రోజే ఎత్తారండి. ఇంకా ఊళ్ళో అమ్మవారిని కూడా మీకు చూపించాను కదా, ఇంకా లెగదీశారన్నమాట. ఇంకా ఆవిడనైతే మంచి డప్పులతోటి మేళాలతోటి చక్కగా ఊరేగింపు అయితే జరిగింది. మేమైతే హడావడి హడావడిగా అప్పుడే వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత అమ్మవారికి మరి పళ్ళు, బియ్యం, హారతి ఇవన్నీ ఇస్తాం కదా. మాకు ఇటు సైడ్ ఏంటంటే బెల్లం ముక్క, కొంచెం డబ్బులు, తాంబూలం కింద అంటిపళ్ళు ఉంటే అంటిపళ్ళు, కొబ్బరికాయ ఇలాగే పెట్టుకుని పళ్ళు అది బియ్యం అది ఇచ్చుకుంటాం అన్నమాట అమ్మవారికి అయితేని. మాకు ఇటు సైడు అలా ఉంటుంది మా ఊరు సైడు. ఇక్కడ ఇంకా ఈ గోల చూసారంటే మీరు అసలు పిల్లలు అసలు భలే ఎంజాయ్ చేశారండి. ఒక మంచి ఎనర్జెటిక్గా అనిపిస్తుంది కదా ఆ డప్పులు మేళాలు అయ్యి. ఈసారి బాగా జరిగింది అనిపించింది నాకైతే పర్సనల్గా. ఇంకా నేనైతే హడావడి మాట, వాళ్ళు వచ్చేస్తారేమో మళ్ళీ వెళ్ళిపోతారు కదా అని ఆగరు కదండి. మనం ఆ అమ్మవారు వచ్చేటప్పుడు మనం సిద్ధంగా ఉండాలి ముందే. ఇంకా నేనైతే ముందే దిగిపోయాము కిందకి. హారిక నేనదిని గబగబా ఇంకా అంటిపళ్ళు ఇవన్నీ పెట్టి, మీకు అర్థమైపోతుంది పళ్ళు అది చూస్తున్నారు కదా, హారతి ఇచ్చి ఇవ్వడానికి రెడీగా అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాం. ఇంకా అక్కడైతే మంచిగా పిల్లలందరూ ఉత్సాహంగా అదే డ్యాన్స్ చేస్తున్నారన్నమాట పిల్లలందరూని. అక్కడ మీకు కనబడుతూ ఉంటుంది, అదిగోండి స్టెప్పులు వేస్తున్నారు. ఇంకా అదొక ఆనందం, ఉత్సాహంగా అనిపిస్తుంది. అమ్మవారిని అలా ఊరేగిస్తూ ఉంటుంటే చూసేవాళ్ళకి, అక్కడ చేసేవాళ్ళకి మంచి ఆనందంగా అనిపిస్తుంది కదా. నాకు కూడా అలాగే అనిపించింది అనమాట. నేను కూడా బాగా ఎంజాయ్ చేస్తాం, అలా చూస్తూ ఉంటామన్నమాట. ఇక్కడైతే మా పిల్లల వయసు వాళ్ళేనండి, ఫ్రెండ్స్ కూడాని చక్కగా బాగా అమ్మవారికి మంచిగా డ్యాన్స్ అది చేస్తున్నారు. అదేటండి వాడపల్లి వెళ్ళే దారంతా కూడా అమ్మవారిని అది కొందరు నిలబెడతారు కదా, కాళ్ళు అది కలిపేస్తారు కదా. అసలు దారి పొడికి కూడా ఎంత అందమైన అమ్మవార్లు దర్శనం అసలు ఎంత బాగా అనిపించిందండి నాకైతేని, ఫుల్ హ్యాపీ మాట.
ఇంకా అమ్మవారు అయితే వచ్చేసారండి పల్లకిలోని. అసలు ఎంత బాగుందంటే దారి పొడిక్కి కూడా మేము వాడపల్లి వెళ్ళాం కదండి. ఇంకా అమ్మవారిని అందరూ ఊరేగించడం, నిమజ్జనం చేయడం, ఇంక ఈ హడావడే సరిపోయిందన్నమాట. రోడ్డు అంతా ట్రాఫిక్ అన్నమాట. కానీ ఏంటంటే మాకు ఆనందం, ఒక్కొక్క అమ్మవారిని గుడికి ప్రతి గుడికి వెళ్ళలేం కదండి, వీలైనంత వరకు వెళ్తాం కదా, అలా దర్శనం ఇచ్చిందనిపించింది. మేమైతే దారి పొడికి దండం పెట్టుకుంటేనే వెళ్ళాం వాడపల్లి అంతని. వాడపల్లిలో కూడా జనం ఎక్కువ ఉంటారేమో అనుకున్నాం, పర్వాలేదండి, దర్శనం బాగా జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా బాగా జరిగిందన్నమాట. వ్రతం చేసుకొని వెళ్ళామేమో, అందులోని ఉపవాసంతో ఉన్నామన్నమాట మేము. ఆ ఉపవాసంతో ఉన్నాం, నీరసం వస్తుంది, ఎలా ఉంటారో ఏంటో, జనం ఎక్కువ ఉంటారేమో అనుకున్నాం. కానీ జనం అయితే పర్వాలేదండి. మేము వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ పెరిగిపోయారు. అదేంటి అనుకున్నామాట, ఇంత జనం ఉన్నారేంట్రా మళ్ళీ వచ్చేసారా అని అనుకున్నామాట. అంటే ట్రాఫిక్లో అది జామ్ అయిపోయి ఉంటారు కదా, అలా లేట్ అయిందన్నమాట. ఇంకా ఆ రోజు సాయంత్రం కూడా లడ్డు అది తయారు చేసేసుకునండి, వెంకటేశ్వర స్వామికి పెట్టేసుకున్నాను, అలాగే పంచి పెట్టేసుకున్నాను. వీలైనంత వరకు నేను చేసుకునే పర్సనల్గా ఏదైనా ఏం చేసుకున్నా కూడా మీకు చూపించాలనుకుంటాను కదా, మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోదు, ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.